హాయ్ అండి, ఇవాళ నేను నల్ల శనగలు బ్లాక్ రైస్ వేసి దోశ చేశాను. ఇది చాలా హెల్తీ రెసిపీ. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక ముందుగా ఒక కప్పు నల్ల శనగలు తీసుకునేసి నైట్ నానబెట్టుకున్నాను. వచ్చేసి ఒక హాఫ్ కప్పు బ్లాక్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లము, పచ్చిమిర్చి, అల్లం సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకునేసి ఈ నల్ల శనగల్ని కూడా మనం వేసుకోవాలి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. మనం పొట్టుతో ఉండే వాటింటితో దోశలు కనుక వేసుకుంటే చాలా హెల్తీ ఇవి. ఇందులోనే ఇవి బ్లాక్ రైస్ బ్లాక్ రైస్ వాడటం వల్ల మనకి షుగర్ కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకునేసి మిక్సీ వేసుకోవాలి మనం. బాగా మెదిగిపోయింది ఇది. రుబ్బుకున్నాక ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానాలి పిండి, అప్పుడే కొంచెం పొంగుతుంది ఇది. మరి ఎక్కువ గంటలు కనుక నానినా కూడా పులిసినట్టుగా అయిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకునేసి వాటర్ వేసుకొని పిండిని మరి గట్టిగా కాకుండా పల్చగా కాకుండా పిండిని కలుపుకునేసి ఇప్పుడు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో పల్లీలు, పచ్చిమిర్చి వేసుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకునేసి ఇది దోశ పెనం పెట్టుకొని బాగా హీట్ ఎక్కాక ఇందులో మనం ముందుగా రుబ్బి ఉంచుకున్న ఈ పిండితో దోశలు వేసుకుందాం. షుగర్ ఉండేవాళ్ళు అలాంటి వాళ్ళు మామూలుగా దోశలు తిననటి వాళ్ళు ఇలాగ మనం నల్ల శనగలు బ్లాక్ రైస్తో దోశలు వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పైన నెయ్యి వేసుకొని ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి మనం దీన్ని తిప్పుకోవాలి.
ఇలాగే మిగిలిన ఉన్న పిండితో కూడా దోశలు వేసుకోవాలి. టేస్టీ టేస్టీ దోశలు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.